విగ్రహం లేకుండా ఒక దేవతకి పూజలు చేయడం, ఇప్పటికీ బృందావనంలో రాధాకృష్ణులు రాసలీలలు చేసుకోవడం, ఒక గుడిలో అమ్మవారికి కాకుండా యువునికి పూజలు చేయడం, ఎలుకలు ఎంగిలి చేసిన ప్రసాదాన్ని తినడం అనే విషయాల గురించి ఎప్పుడైనా విన్నారా? అసలు ఇదేంటని ఆశ్చర్యపోతున్నారా? ఇవే కాదు, ఇలాంటి అంతుచిక్కని రహస్యాలు ఇంకా చాలానే ఉన్నాయి. వాటి గురించి వింటే మతిపోతుంది. ఇంతకు ఈ రహస్యాలన్నీ మన దేశంలో ఎక్కడున్నాయనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన దేశంలో ఉన్న ఆలయ రహస్యాలలో ఫస్ట్ ప్లేస్ లో ఉన్న ఆలయం లేపాక్షి వీరభద్ర ఆలయం. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా లేపాక్షిలో ఉన్న వీరభద్ర ఆలయంకి మొత్తం డెబ్బై స్తంభాలు ఉన్నప్పటికీ కూడా ఒక స్తంభం మాత్రం గాలిలో వేలాడుతూ గుడి మొత్తాన్ని మోస్తుంది. వింటుంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ నిజంగానే ఆ స్తంభం నేల నుంచి అర ఇంచు పైన వేలాడుతూ ఉంటుంది. కావాలంటే మీరు ఈసారి అక్కడికి వెళ్ళినప్పుడు స్తంభంని బాగా గమనించండి. అందుకే ఈ ఆలయాన్ని హ్యాంగింగ్ పిల్లర్ టెంపుల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. కేరళలో అనంత పద్మనాభ లేక్ టెంపుల్ రహస్యం గురించి తెలుసుకున్నట్టయితే ఈ ఆలయానికి ఒక వేటాడే జంతువు, అది కూడా మాంసాహారం మాత్రమే తినే జంతువైన మొసలి రక్షణగా ఉండేది. దీంతో ఆ మొసలి అక్కడ భక్తులు ఇచ్చే ప్రసాదం అన్నం మాత్రమే తింటూ శాకాహారినిగా ఉండేది. ఇక ఆ గుడి దగ్గరున్న సరస్సులో ఆ మొసలి గత డెబ్బై సంవత్సరాల నుంచి ఉంటూ ఆ గుడిని చూసుకుంటూ ఎవరికీ ఎలాంటి హాని చేయకుండా అక్కడ ఉండే మనుషులతో కలిసి ఉండేది. ఈ మొసలికి మందిరం పూజారికి మధ్య మంచి బంధం కూడా ఉండేది. ఓ రోజు మొసలి సరస్సు నుంచి ఆలయ ప్రాంగణంలోకి రావడంతో అప్పుడు ఆ పూజారి మొసలిని తిరిగి నీటిలోకి వెళ్లమని భక్తితో చెప్పగానే వెంటనే అది అక్కడి నుంచి నీటిలోకి వెళ్లిపోయింది. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడే ఉన్న ఆ మొసలి గత ఏడాది చనిపోవడంతో ఆ రోజు చాలా మంది భక్తులు దానిని సాంప్రదాయబద్ధంగా సమాధి చేశారు. ఇక మరో రహస్యం దాగి ఉన్న బిజిలీ మహాదేవ టెంపుల్ గురించి తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్ కులులో ఉన్న ఈ ఆలయం పర్వతంపై చాలా అందంగా ఉంటుంది. అయితే ఈ మందిరం మీద ప్రతి పన్నెండు సంవత్సరాలకోసారి పిడుగు పడుతుంది. దీంతో గర్భగుడిలో ఉన్న శివలింగం ముక్కలుగా మారగా ఆ తర్వాత రోజు ఆలయం పూజారి వచ్చి వెన్నతో ఆ శివలింగాన్ని జోడించడంతో శివలింగం మళ్లీ తన పూర్వ రూపానికి వస్తుంది. నిజంగా ఇది చాలా అద్భుతమనే చెప్పాలి. ఈ ఆలయం రహస్యాల వెనక ఎన్నో పౌరాణిక కథలు కూడా ఉన్నాయి. కులాంత్ అనే దైత్యుడు ఈ ప్రదేశాన్ని తన నివాస స్థానంగా మార్చుకుని ఈ ప్రదేశాన్ని నీటిలో ముంచేయాలి అని అనుకున్నాడు. అప్పుడు శివుడు ఆగ్రహంతో త్రిశూలంతో దైత్యుడిని వధించగా దీంతో దైత్యుడి శరీరం ఓ పెద్ద పర్వతంగా మారింది. అందుకే ఈ ప్రదేశానికి కులు అనే పేరు వచ్చింది. అలా ప్రతి పుష్కరానికి ఒకసారి దేవతల రాజు ఇంద్రుడు శివుని ఆదేశం మేరకు ఈ ఆలయంపై పిడుగులు కురిపిస్తూ ఉంటాడనే నమ్మకం ఉంది. మరో రహస్యమైన టెంపుల్ కామాఖ్యాదేవి టెంపుల్.
అస్సాంలో ఉన్న ఈ కామాఖ్య శక్తిపీఠం భారతదేశంలో ఉన్న యాభై ఒక్క శక్తిపీఠాలలో చాలా ప్రసిద్ధమైనది. ఈ ఆలయంలో అఘోరాలు, తాంత్రికులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో దుర్గాదేవికి సంబంధించిన ఎటువంటి విగ్రహాలు ఉండవు. కేవలం అమ్మవారి యోనికి మాత్రమే పూజలు జరుగుతూ ఉంటాయి. శివుడి భార్య అయిన సతీదేవి అగ్నిలో ఆత్మార్పణ చేసుకున్నాక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవిని యాభై ఒక్క భాగాలుగా చేయగా అప్పుడు ఆ యాభై ఒక్క భాగాలు వేరువేరు చోట్ల పడి శక్తిపీఠాలుగా మారాయి. అలా యోని ఈ ప్రదేశంలో పడడంతో కామాఖ్య శక్తిపీఠాన్ని మహాశక్తిపీఠంగా భావిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఇక పూరి జగన్నాథ్ టెంపుల్ గురించి అందరికీ తెలిసిందే. ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ్ స్వామి ఆలయంలో వైకుంఠ స్వరూపంలో కొలువై ఉంటారు. ఈ ఆలయం యొక్క చరిత్ర కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుని గుండె ఇప్పటికీ కొట్టుకుంటూ ఉంటుందని భక్తులు గట్టిగా నమ్ముతారు. కానీ ఇక్కడ ప్రజలు శ్రీకృష్ణునికి గుండె లేదు, అది బ్రహ్మ పదార్థం ఉందని, ఈ బ్రహ్మ వస్తువు చాలా రహస్యమైందని, దీని గురించి కొద్ది మందికి మాత్రమే తెలుసని అన్నారు. ఇదిలా ఉంటే ఈ ఆలయంలో ప్రసాదాలు తయారు చేయడానికి ఏడు కుండలని ఒకదాని మీద ఒకటి పెడతారు. విచిత్రం ఏంటంటే ముందుగా అన్నిటికంటే పైన ఉన్న కుండలో ప్రసాదం తయారవుతుంది. ఆ తర్వాత దాని క్రింద ఉన్న కుండలో ప్రసాదం తయారవుతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి చివరిగా మొదట పెట్టిన కుండలో ప్రసాదం తయారవుతుంది. నిజంగా ఇది ఆ దేవుడి లీలనే చెప్పాలి. ఇక జగన్నాథ స్వామి ఆలయం పైన ఉన్న జెండా ఎప్పుడూ గాలి వీచే దిశకు కాకుండా ఆపోజిట్ గా ఎగురుతుంది. ఇప్పటి వరకు ఈ ఆలయంపై ఒక్క పక్షి కూడా కూర్చోలేదు. కనీసం విమానాలు కూడా ఈ ఆలయం పై నుంచి ఎగరవు. అయితే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆలయంలో ఉన్న జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి విగ్రహాలను మారుస్తూ ఉన్న సమయంలో ఆ ప్రాంతంలో పవర్ ఆఫ్ చేస్తారు. కేవలం ఒక్క పూజారి మాత్రమే ఆ సమయంలో మందిరంలో ఉంటారు. ఇక మధ్యప్రదేశ్లో ఉన్న మతంగేశ్వర్ టెంపుల్ రహస్యం గురించి చూసినట్లయితే ప్రతి ఏడాది కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఆలయంలో ఉన్న శివలింగం ఒక ఇంచు పొడవు పెరుగుతుంది. దీంతో ప్రతి సంవత్సరం ఆలయ పూజారులు శివలింగం యొక్క పొడవును కొలుస్తూ ఉంటారు. దీని వెనక ఉన్న అసలు రహస్యం తెలుసుకోవడానికి రీసెర్చ్ కూడా చేయగా ఇప్పటికీ ఆ రహస్యాన్ని కనిపెట్టలేకపోయారు. అంతేకాదు, ఈ శివలింగం భూమి లోపల తొమ్మిది అడుగుల లోతు వరకు ఉంటుందని, బయట కూడా అంతే ఎత్తు ఉంటుందని అక్కడ పూజారులు కూడా తెలిపారు. ఉత్తరప్రదేశ్ బృందావన్లో ఉన్న నిధివన్ టెంపుల్ భారతదేశంలో ఉన్న అత్యంత రహస్యమైన ప్రదేశాల్లో ఒకటని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా అక్కడ ప్రతిరోజు రాత్రి సమయంలో శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి నృత్యం చేస్తూ ఉంటారని అక్కడ ప్రజలు బాగా నమ్ముతూ ఉంటారు. అందుకే సాయంత్రం అయ్యేసరికి వెంటనే ఆలయం మూసివేస్తారు. సాయంత్రం సమయంలో అక్కడ ఎవరూ కూడా ఉండరు. ఎవరైనా అక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి దొంగచాటున ఉంటే వాళ్ళు పిచ్చివాళ్లుగా మారిపోతారనే నమ్మకం కూడా ఉంది.
అలాంటిదే పది సంవత్సరాల క్రిందట జరిగిందని కూడా తెలుస్తోంది. జైపూర్ నుంచి వచ్చిన ఒక కృష్ణ భక్తుడు అక్కడ కృష్ణుడి రాసలీలలు చూడడానికి ఆలయంలో ఎవరికీ తెలియకుండా దాక్కున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే పూజారి ఆలయంలోకి వచ్చి చూడగా ఆ వ్యక్తి స్పృహ తప్పి నేల మీద పడి ఉన్నారు. తర్వాత అతన్ని లేపి ఏం జరిగిందని అనగా అతను అప్పటికే అన్నీ మర్చిపోయి మానసిక పరిస్థితి పూర్తిగా దెబ్బతింది. అయితే ఇదే కాదు, నిధివన్ లోపల ఉన్న రంగ్ మహల్ లోపలికి రోజు రాత్రి సమయాల్లో రాధాకృష్ణులు వస్తూ ఉంటారని అక్కడి భక్తుల గట్టి నమ్మకం ఉంది. అందుకే రంగ్ మహల్లో సాయంత్రం ఏడు గంటలకు ఆలయ పూజారి పూల పాన్పును రెడీ చేసి ఆలయం తలుపులు వేసేసి వెళ్లిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే ఐదు గంటలకు రంగ్ మహల్కు వచ్చి చూస్తే అక్కడున్న పూల పాన్పంతా చిందరవందరగా ఉంటుంది. నిజంగా ఇది ఆ దేవుడి లీలే అని చెప్పాలి. ఇక రాజస్థాన్ ఆలయంలో కర్ణిమాత టెంపుల్లో ఒక వింత సంఘటన జరుగుతూ ఉంటుంది. అదేంటంటే అక్కడ కొన్ని వేల ఎలుకలుంటాయి. అందులో తెలుపు రంగులో ఉన్న ఎలుకలు కూడా చాలానే ఉన్నాయి. అయితే ఇవన్నీ ఆ అమ్మవారి పుత్రులుగా భావిస్తూ ఉంటారు అక్కడ ప్రజలు. అందుకే ఎలుకల్ని కూడా పూజిస్తూ అవి ఎంగిలి చేసిన వాటినే ప్రసాదంగా తీసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఎలుకల వల్ల వారికి ఎలాంటి రోగం రాలేదట. నిజంగా ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న జ్వాలాదేవి టెంపుల్ నిజంగా చాలా రహస్యమైన టెంపుల్. భారతదేశంలో ఉన్న యాభై ఒక్క శక్తిపీఠాల్లో జ్వాలాదేవి టెంపుల్ కూడా ఓ శక్తిపీఠంగా ఉంది. అయితే ఈ ఆలయంలో ఎలాంటి విగ్రహం కూడా ఉండదు. కేవలం భూమి లోపల నుంచి వస్తున్న జ్వాలలకి మాత్రమే భక్తులు ఇప్పటికీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ జ్వాలలు ఎక్కడి నుంచి వస్తాయనే రహస్యం మాత్రం ఎవరికీ తెలియదు. ఎన్ని పరిశోధనలు చేసినా కూడా కనిపెట్టలేకపోయారు. అలాగే ఈ జ్వాలల్ని ఎవరూ కూడా ఆపలేకపోయారు. అలా ఈ ఆలయంలో నూనె లేకుండా తొమ్మిది జ్వాలలు వెలుగుతూనే ఉంటాయి. అందులో అతిపెద్ద జ్వాలను జ్వాలాదేవిగా భావిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఇక చివరిగా మహారాష్ట్ర ఔరంగాబాద్ జిల్లాలో ఉన్న కైలాస టెంపుల్ యొక్క రహస్యం ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీగానే ఉంది. కృష్ణప్రథమ్ మహారాజు ఈ ఆలయాన్ని క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై ఆరు నుండి ఏడు వందల డెబ్బై మూడు మధ్యలో నిర్మించారు. అయితే ఈ ఆలయాన్ని ఎలా నిర్మించారనే వివరాలు ఇప్పటికీ ఎవరికీ తెలియకపోగా ఈ ఆలయం గోడలపై చెక్కిన కళ మాత్రం చాలా పురాతనమైనది. అంతేకాదు, గోడల మీద ఉన్న భాషను కూడా ఎవరూ డీకోడ్ చేయలేకపోయారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆలయం పైనుంచి నిర్మించారు. అంటే ఒక కొండని పైనుంచి కింది వరకు చెక్కుతూ ఆలయ నిర్మాణం పూర్తి చేశారు. అంతేకాదు, ఆ సమయంలోనే వర్షపు నీటిని స్టోర్ చేయడం, డ్రైనేజీ వంటి సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ ఆలయంలో నిర్మించడానికి ఏడు లక్షల టన్నుల రాయిని ఉపయోగించొచ్చని, ఇంత అద్భుతంగా రాళ్ళని ఎవరు కట్ చేశారనేది శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యంగానే అనిపించిందని తెలిసింది. చూశారు కదా ఫ్రెండ్స్, మన దేశంలో ఉన్న పది రహస్యమైన మందిరాలు. మరి ఈ ఆలయాల వెనక రహస్యాల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.